హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. So first of all గోరింటాకు చూపిస్తున్నాను, ఎందుకంటే కనుక ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. సో మీకు గోరింటాకు కోసం తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంకుల్ అయితే ఇప్పుడు తీసుకొచ్చారు. అండ్ అలానే నేను కార్తిక్ స్కూల్కి పేరెంట్స్ మీటింగ్కి అయితే వెళ్తున్నాను. అండ్ వెళ్ళి వచ్చేసేటప్పుడు మా బ్యాక్ సైడ్ ఉన్న చెట్ల దగ్గర నుంచి చక్కగా పువ్వులు అయితే కోసుకున్నాను. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్లవర్స్ వచ్చేసి. అమ్మవారికి ఎంతో ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే కార్తిక్ని ఇంటి దగ్గర దింపేసి నేనైతే వెళ్ళాను. అండ్ ఇక్కడ నుంచి చూస్తే బ్యాక్ సైడ్ నుంచి మా బిల్డింగ్ కూడా చూపిస్తాను, చూసేయండి. చాలా చిన్నగా ఉన్నట్టు ఉంది కింద నుంచి చూస్తే. నేనైతే ఫ్లవర్స్ కోయడం స్టార్ట్ చేశాను. అండ్ అలానే తెచ్చిన తర్వాత తర్వాత రోజుకి కొంచెం స్టోర్ చేసుకుంటున్నాను ఎర్రటి ఫ్లవర్స్ అండ్ అలానే గుత్తు పూలు కూడా. సో ఇప్పుడైతే మాల కట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. మాల కట్టేసిన తర్వాత నేను పూలు మాల కట్టేలోపు ఆంటీ అండ్ అలానే మమ్మీ వచ్చేసి గోరింటాకైతే మెత్తగా రుబ్బేశారు. అండ్ అది ఇప్పుడు పెట్టేసుకున్నాం అనుకో పూజ టైంకి చక్కగా హ్యాండ్స్ అండ్ లెగ్స్ కూడా చాలా బాగుంటాయి కదా. సో నేను వచ్చేసి ఫైవ్ థర్టీ అట్లా పెట్టుకున్నాను, సెవెన్ వరకు అయితే ఉంచుకున్నాను. వన్ అండ్ హాఫ్ అవర్కి చాలా అంటే చాలా పెట్టుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది, రెండు కాళ్ళకి ఒక చేతికి. సో ఒక వన్ అవర్ అలా అయితే ఉంచుకున్నాను. చాలా బాగా పండింది. నేను పూలు మాల కట్టుకునేసరికి మమ్మీ వాళ్ళు పెట్టేసుకున్నారు. సో వాళ్ళది నాది ఒక హాఫ్ అన్ అవర్ డిఫరెన్స్లో అయితే తీసేశారు. తీసి వెంటనే చూడండి ఎంత రెడ్గా ఉంది. తీసిన వెంటనే మనం హ్యాండ్ వాష్ చేసేసుకుని నీట్గా ఒత్తుకుని తర్వాత ఆయిల్ అప్లై చేస్తే కనుక నెక్స్ట్ డేకి కొంచెం ఎక్కువ కలర్ అనేది వస్తుంది. అవును అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీరు ఆషాఢంలో గోరింటాకు పెట్టేసుకున్నారా? పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ అలానే ఫైనల్లీ నా హ్యాండ్ చూసారు ఎంత చక్కగా పండిందో. సో ఇలా ఉంటుంది కానీ నెక్స్ట్ డేకి ఫుల్ కలర్ అయితే వచ్చేస్తుంది. సో నేనైతే హ్యాండ్కి వెంటనే తీసేసాను, లెగ్స్ కూడా ఒక వన్ అవర్లో అయితే తీసేసాను. అండ్ నెక్స్ట్ పూజకి ప్రిపేర్ అవ్వాలి కదండి. సో నేను ఒక five days or three days చూపిస్తానని చెప్పేసి అన్నాను కదా. ఇది వచ్చేసి ఫోర్త్ డే పూజ. అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారు చూడండి. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కమ్ములు మమ్మీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు మాల. అండ్ ఇక్కడ వచ్చేసి పర్వాన్నం అండ్ అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర అయితే ప్రిపేర్ చేశారు. అండ్ తర్వాత వచ్చేసి పూజకి నేను రెడీ అయ్యే ముందు పిల్లల్ని కూడా చక్కగా ఫ్రెష్ అయితే చేపించేశానండి.
పాప వచ్చేసి తనకు నచ్చిన డ్రెస్సే వేసుకుంటానంటుంది. వేరే డ్రెస్ ఏదైనా వేస్తే వద్దు గుచ్చుకు గుచ్చుకు అని చెప్పేసి అంటుంది. ఫైనల్లీ బయట కూడా నేను ప్రిపేర్ చే దీపం పెట్టుకోవడానికి అన్నీ ఒక చోట అయితే పెట్టేసుకున్నాను. అండ్ అలానే ఫైనల్లీ రెండు తమలపాకులు కూడా వేసేసాను. నూట ఎనిమిది మంత్రాలు చదువుకొని వేసుకుంటాం కదా. అమ్మవారికి పూలదండ ఎంత నిండుగా ఉందో అంటే నిజం. ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేసేసుకుంటున్నాను నేను. అండ్ అలానే మీరు ఎన్ని డేస్ చేశారో, ఒకవేళ మీరు పూజ చేసుకుని ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ పూజలో చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి తెలుసు తెలుసుకుంటున్నారు చాలామంది. సో వాళ్ళు నాకు పర్సనల్గా కూడా కాల్ చేస్తున్నారు. Once again thank you so much వాళ్ళకి. సో నాకు వచ్చినట్టు నేనైతే పూజ అనేది చేస్తున్నాను. తెలియకుండా చేస్తే అది తప్పు అవ్వదు, తెలిసి చేస్తే అది తప్పు కదా. సో నేనైతే అలా ఫీల్ అయ్యాను. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి ట్యూస్డే అని చెప్పేసి నేను ఉప్పు దీపం అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఎవ్రీ ట్యూస్డే ఫ్రైడే పెట్టుకోవడం వల్ల మనకి మంచిది అని చెప్పేసి నేను లాస్ట్ దివాళీ నుంచి అయితే స్టార్ట్ చేశాను. అండ్ అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన సాంబ్రాణి ధూపం కూడా వేసేసాను. ఫైనల్లీ ఇప్పుడైతే లలిత సహస్రనామాలు వింటూ నేను పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత ఫైనల్లీ చెల్లి అయితే కుంకుమతో పూలతో అయితే పూజ చేస్తుంది. నేనైతే వెండి పూలతో అయితే పూజ చేస్తున్నాను. అండ్ ఇలా పువ్వులు నిండుగా ఉంటేనే కదండి పూజ అనేది చాలా తృప్తిగా చేసుకుంటాము. నేను ప్రతి వీడియోలోనే చెప్తూనే ఉంటాను కదా. అండ్ అలానే చాలామంది అడుగుతున్నారు, అక్క మీ సిస్టర్ కోసం చెప్పవా అని చెప్పేసి. నెక్స్ట్ వీడియో అయితే అదే అప్లోడ్ చేద్దాం అనుకు యాక్చువల్లీ తనతోనే మాట్లాడిద్దాం అనుకున్నాను. బట్ తను కొంచెం షైగా ఫీల్ అవుతుంది. డైరెక్ట్ ఫస్ట్ నేను మాట్లాడలేనక్క నువ్వు చెప్పు అని చెప్పేసి. సో నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. నేను లోపల పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ లోపు మమ్మీ వచ్చేసి బయట తులసి కోట దగ్గర అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. చక్కగా దీపం అయితే పెట్టేసుకున్నానండి. అండ్ ఎలా అయినా సరే ఏదైనా ఇంట్లో పూజలు ఉంటేనే కదండి ఆ ఇంటికి ఒక కొత్త కళ అనేది వచ్చేస్తుంది. ఫైనల్లీ పూజ అయితే ఇలా చేసేసానండి నేను ఈరోజు. నా పూజా విధానం నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే నాకు తెలియనివి కూడా ఉంటాయి కదా. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్కి ఇడ్లీ అండ్ అలానే సో రెడ్ చట్నీ అయితే చేసేసారు మా అమ్మాయి వచ్చేసి. ఇడ్లీకి the best combination. ఎంత అయితే మనం కొబ్బరి చట్నీ ఇష్టపడతామో ఇది కూడా అంతే బాగుంటుంది. ఫైనల్లీ కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ చేద్దామని చెప్పేసి అవన్నీ బయట పెట్టాను. డాడీ వచ్చేసి పైనాపిల్స్ అయితే తీసుకొచ్చారు. నీట్గా చెక్కేసి అండ్ కొంచెం సాల్ట్ వాటర్లో కడిగేసి ఇలా కవర్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం జ్యూసెస్ కానీ తినడానికి కానీ షుగర్ వేసుకుని బాగుంటుంది కదా. ఫైనల్లీ మమ్మీ వచ్చేసి ఒక ట్రిప్ అయితే ఇడ్లీ వేసేసారు, ఇంకొక ట్రిప్ వచ్చేసి ఇడ్లీ అయితే తీస్తున్నారు. వెజిటేబుల్స్ కూడా అన్నీ నీట్గా అయితే సర్ది పెట్టేశాను. ఫైనల్లీ టిఫిన్ అయితే చేసేసి ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అది కూడా మీ సపోర్ట్ ఇంకా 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 కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. దాంతోపాటు ఇడ్లీ మీరు కూడా తినండి. అండ్ అలానే అన్నట్టు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. మేమందరం అయితే గోరింటాకు పెట్టేసుకున్నాం. మేము పెట్టుకునే టైంలో వాగ్దేవి ఆడింది కానీ బట్ తనకి నచ్చక వద్దు అని చెప్పేసి అంది. గోరింటాకు లేదు అనుకునే టైంకి మా మమ్మీ వాగ్దేవి కోసం కొంచెం తీసి పెట్టాను అని చెప్పేసి తను పడుకునే టైంలో ఎంత చక్కగా పెడుతుందో. మా మమ్మీ కష్టాలు అంతా ఇంత కష్టాలు కాదు, మా చిన్ని మహాలక్ష్మి పాదాలు మేము చక్కగా చూసుకోవాలి కదా అని చెప్పేసి ఆ రెండు కాళ్ళు పెట్టేశాము. చెరుకు కాలు చెరుకు కాలు పట్టుకునేసరికి లేచిపోయింది. Thanks for watching my channel. Bye friends.